హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to Dolly multi arts. ఈరోజు మనం ఒక స్వీట్ ఎలా చేయాలో తెలుసుకుందాము. రవ్వ కేసరి. ఇది చాలా ఈజీగా 10 మినిట్స్లోనే ఏ విధంగా చేసుకోవడమో తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు మనం నెయ్యిని కొంచెం ప్యాన్ వేడిగా ఉంటే నెయ్యి తొందరగా కరుగుతుంది. ఇది మా వీధిలో ఉన్న గణపతికి నైవేద్యం పెట్టడానికని నేను తయారు చేస్తున్నానండి. ఈ పద్ధతిలో చేస్తే చాలా ఈజీగా తొందరగా అవుతుంది ప్రసాదం కూడా మనకి. నెయ్యి కరగాలి. నెయ్యి మంచిగా కరిగిన తర్వాత, ఎందుకంటే నేను నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టాను అందుకనే అలా అయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఈ నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ వేసుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీయాలి. జీడిపప్పులు, కిస్మిస్లు వేసాను నేను. ఇప్పుడు మనం వాటిని తీసి పక్కన పెట్టుకొని ఇందులోనే గోధుమ రవ్వ ఉంటుంది కదండి, మనం ఉప్మా చేసుకునే రవ్వ, బొంబాయి రవ్వ అంటారు దాన్ని. ఈ బొంబాయి రవ్వని ఈ నెయ్యిలోనే వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని స్టవ్ మనం వేయించుకోవాలి అడుగంటకుండా. ఇలా వేయించుతూ ఉంటేనే మనకు ఒక మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనకు రవ్వ వేగినట్టు కూడా తెలుస్తుంది. ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి మనం వేయించినప్పుడు లైట్గా. ఈ విధంగా వేగాలండి. కొంచెం మంచిగా కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది మనం నేతిలో వేయించినప్పుడు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం హాట్ వాటరు, వేడి చేసుకున్న వాటర్ పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ని పోయాలి ఇందులో మనకి రవ్వ ఉడకడానికి. మామూలుగా మనం ఉప్మాకి ఎట్లా వాటర్ వేస్తామో దీనికి కూడా అట్లానే వేయాలండి.
వాటర్ వేస్తూ కలపాలి. చల్లటి నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కాకపోతే తొందరగా ఉడకడానికి మనం ఇదొక టిప్ అనమాట. వేడి నీళ్ళు వేయడం వల్ల తొందరగా మనకి రెడీ అయిపోతుంది ప్రసాదం. ఈ విధంగా కలపాలి, ముద్ద కట్టకుండా కలపాలి. మరిన్ని వాటర్ వేసాను. వాటర్ వేస్తూ మంచిగా కలపాలండి, లేకపోతే ఇట్లా గట్టిగా అవుతుంది. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలి. మనం ఎంత రవ్వ తీసుకున్నామో అంత గ్లాసు రవ్వ అయితే, నేనైతే గ్లాసు రవ్వకి గ్లాసు షుగర్ తీసుకున్నానండి, కొంచెం తీపి మంచిగా ఉండాలని. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి దీంట్లో వేసాను, కలర్ కొంచెం మంచిగా కనబడడానికి అనేసి. ఇప్పుడు ఈ విధంగా అయిందండి. మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి.